Repe sanivaram. రేపు శనివారం రోజున ఒకే ఒక్క గ్లాసు uppu nititho ఈ పరిహారం చెయ్యండి. పీకల్లోతుల్లో అప్పుల్లో ఉన్నా సరే అవన్నీ కూడా తొలగిపోతాయి. భరించలేని కష్టాల్లో ఉన్నా సరే వాటి నుండి కూడా బయటికి వస్తారు. సమస్యలన్నీ తొలగిపోయి పాపాల నుండి కూడా విముక్తిని పొందుతారు. అంటే మనం తెలిసి తెలియక చేసే ఎన్నో పాపాలు మనకు శిక్షలాగా మారి కష్టాల పాలు చేస్తూ ఉంటాయి. అలాంటి వాటన్నింటి నుండి బయటికి వచ్చి మన జీవితంలో ఆనందంగా అందరిలాగా డబ్బుతో జీవించగలుగుతాము. ప్రతి మనిషి జీవితంలో dabbu చాలా ముఖ్యమైనటువంటిది. ఈ dabbu అనేది కొంతమందికి చాలా ఈజీగా వస్తుంది, మరికొంతమందికి ఎంత కష్టపడినా సరే dabbu అనేది రాదు. అయితే అలా dabbu రాకపోవడానికి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం లేకపోవటం. కానీ రేపు శనివారం రోజు uppu nititho ఈ పరిహారం చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. వెంకటేశ్వర స్వామి వారికి శనివారం అంటే చాలా ఇష్టం. శనివారం రోజున స్వామివారిని భక్తి శ్రద్ధలతో కొలిస్తే చాలు, ఖచ్చితంగా కష్టాల నుండి విముక్తిని పొందుతాము. వెంకటేశ్వర స్వామివారికి శనివారం రోజు చేసే పూజలు ఎంతో ఇష్టం. ఎందుకంటే స్వామివారిని తిరుమల కొండపై ప్రతిష్ఠించిన రోజు శనివారమే. స్వామివారి యొక్క కళ్యాణం జరిగింది శనివారమే. స్వామివారు తొండమాన్ మహారాజు యొక్క కలలోకి వెళ్ళి గుడి నిర్మించమని చెప్పింది శనివారమే. ఇలా స్వామివారికి ప్రతి శుభకార్యం అనేది శనివారం రోజే జరిగింది అని పురాణాలు వివరిస్తూ ఉన్నాయి. అందుకే శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని పూజిస్తే అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యల నుండి బయటపడటమే కాదు, జీవితంలో అలా జీవితంలో నుండి అన్ని కష్టాలను తొలగించుకొని ఆర్థికంగా బాగుపడాలి అంటే ఖచ్చితంగా రేపు శనివారం రోజు uppu నీళ్లతో ఈ చిన్న పరిహారం చేయండి. శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వారిని పూజించే వారికి శని దోషాలు కూడా ఉండవు, శనీశ్వరుని దుష్ప్రభావాలు కూడా ఉండవు, జాతక దోషాలు కూడా ఉండవు. జాతకంలో ఉండే కష్టాలు తొలగిపోతాయి. అంటే చెడు శక్తులు జాతకంలో ఉన్నప్పుడే ప్రతి మనిషికి కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఆ కష్టాలన్నీ తొలగిపోవటానికి ఈ పరిహారం బాగా ఉపయోగపడుతుంది. ఎవరితో చెప్పుకోలేని కష్టాలు, భరించలేని కష్టాలు, అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు వంటివి అన్నీ కూడా తొలగిపోతాయి. అయితే వెంకటేశ్వర స్వామివారు కలియుగంలో ప్రత్యేకంగా భక్తుల యొక్క పూజలను అందుకుంటూ ఉన్నారు. ఏ కోరిక కోరినా ఖచ్చితంగా తీరుస్తూ భక్తులకి ఎంతో మంచి జీవితాన్ని ప్రసాదిస్తూ ఉన్నారు. అయితే వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టమైనటువంటి రోజు శనివారము. ఈ శనివారం రోజున ఎవరైతే స్వామివారిని తులసి దళాలతో పూజిస్తారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అలానే శనివారం రోజు జుట్టు కట్ చేసుకోవటం, గోర్లు కట్ చేసుకోవటం వంటివి చేయకూడదు. అంతేకాదు శనివారం రోజు నల్లటి వస్త్రాలు, నల్ల నువ్వులు ఇంటికి తెచ్చుకోకూడదు. అంతేకాదు ఎట్టి పరిస్థితుల్లో శనివారం రోజు నూనెను కూడా ఇంటికి తెచ్చుకోకూడదు. పొరపాటున కానీ తెలిసి తెలియక కానీ వీటిని ఇంటికి తెచ్చుకుంటే జ్యేష్ఠాదేవిని ఇంట్లోకి ఆహ్వానించినట్టే అర్థం. కాబట్టి ఇవి మర్చిపోయి కూడా తెచ్చుకోకూడదు. అలానే శనివారం రోజు ఆంజనేయ స్వామి గుడిలో నువ్వుల నూనెతో దీపాన్ని వెలిగించిన కష్టాలు, శని దోషాలు తొలగిపోతాయి. నవగ్రహాల దోషాలు తొలగిపోతాయి. వివాహంలో ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయి. అన్నీ కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. శనివారం రోజు నవగ్రహాల చుట్టూ పూజలు చేసినా లేదా శని దోషాలు తొలగిపోవాలి అని ఆంజనేయ స్వామిని పూజించిన మంచి ఫలితాలు కలుగుతాయి. అయితే రేపు శనివారం రోజు ఉప్పుతో ఈ పరిహారాలు చేస్తే ఖచ్చితంగా దరిద్రం తొలగిపోతుంది. ఉప్పు అనేది చాలా ప్రత్యేకమైనటువంటిది. అన్ని వస్తువుల్లోకెల్లా ఉప్పు అనేది దృష్టిని తొలగించటంలో చాలా ముందుంటుంది. నరదృష్టిని కానీ, నెగటివ్ ఎనర్జీని కానీ, నకారాత్మక శక్తిని కానీ ఇట్టే తొలగిస్తుంది ఉప్పు. ఉప్పు అంటే శనిదేవునికి చాలా ఇష్టం. లక్ష్మీదేవికి కూడా ఉప్పు అంటే చాలా ఇష్టం. శని దోషాలు తొలగిపోవటానికి, ఇంట్లో నెగటివ్ ఎనర్జీ లేకుండా ఉండటానికి అధికంగా దొడ్డుప్పుని వాడటానికి ప్రయత్నించాలి. ఎవరైతే దొడ్డుప్పుని ఎక్కువగా వాడుతూ ఉంటారో అలాంటి వారికి ఇంట్లో ఎప్పుడూ కూడా ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. గొడవలు, సమస్యలు ఉండవు. భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి కూడా ఉండవు. దొడ్డుప్పుతో ఏ పరిహారం చేసినా తక్షణం ఫలితం అయితే వస్తుంది. దొడ్డుప్పు లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరం. దొడ్డుప్పుతో ఏ పరిహారం చేసినా సరే మీ ఇంట్లో నుండి దుష్టశక్తులు తొలగిపోతాయి. అంతేకాదు, దొడ్డుప్పుకి ధనాన్ని ఆకర్షించే గుణం కూడా ఉంటుంది. అందుకే శాస్త్రాలు ఉప్పు దీపాన్ని వెలిగించమని కూడా చెప్పారు. అయితే రేపు శనివారం రోజు శ్రీవారికి అంటే వెంకటేశ్వర స్వామి వారికి కర్పూర హారతిని ఇచ్చిన, పచ్చ కర్పూరాన్ని సమర్పించిన, పచ్చ కర్పూరాన్ని దీపంలో వేసి వెలిగించిన ఎంతో మంచి ఫలితం కలుగుతుంది. నల్లటి ఐదు మిరియాలను తీసుకొని దీపపు ప్రమిదలో వేసి దీపాన్ని నువ్వుల నూనెతో వెలిగించి గుమ్మం పక్కన పెట్టినా, అయితే గుమ్మం పక్కన బయట వైపున పెట్టినా ఇంట్లోకి ఎలాంటి చెడు శక్తులు రాకుండా ఉంటాయి. ఇక జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. కష్టాలన్నీ ఆ దీపంలోనే కాలిపోతాయి. ఎందుకంటే నల్ల మిరియాలు అనేవి దృష్టి దోషాన్ని తొలగించడానికి బాగా ఉపయోగపడతాయి. అంతేకాదు, నరుల దృష్టిని ఇట్టే తొలగిస్తాయి నల్ల మిరియాలు. ఇక ఉప్పు అనేది కూడా మన యొక్క కష్టాలను తొలగిస్తూ ఉంటుంది. ఉప్పు అనేది గ్లాసులో వేసి పరిహారం చేయటం వల్ల ఉప్పు కరిగే కొద్దీ కష్టాలు కూడా తరిగిపోతూ వస్తాయి. మీ యొక్క సమస్యలు, బాధలు, కష్టాలు కూడా తొలగిపోతాయి. ఖచ్చితంగా లక్ష్మీదేవి కటాక్షానికి అలానే వెంకటేశ్వర స్వామి వారి అనుగ్రహానికి పాత్రులు అవుతారు.
వీరిద్దరి అనుగ్రహం ఉంటే chalu జీవితంలో కష్టాలు అనే వాటికి చోటే ఉండదు. సమస్త పాపాలన్నీ కూడా తొలగిపోతాయి, దోషాలన్నీ తొలగిపోతాయి, గ్రహాలన్నీ అనుకూలిస్తాయి. గ్రహాల యొక్క స్థానం అనేది మనకు ఎప్పుడూ కూడా బాగుంటుంది. గ్రహాల అనుకూలత అనేది మన చుట్టూ ఉంటుంది. గ్రహ బాధలు, గ్రహ దోషాల నుండి బయటపడి పాపాలన్నీ పోయి కష్టాల నుండి విముక్తిని పొంది మనం అప్పులు ఇచ్చే స్థాయిను ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతాము. అప్పు తీసుకునే స్థాయి నుండి అప్పు ఇచ్చే స్థాయికి వెళతాము. అప్పులు అనేవి ఎప్పుడూ కూడా వృధాగా చేయకూడదు. అప్పులు అనేవి వృధాగా చేస్తే అవి అంటే ఎప్పుడూ కూడా అప్పుల విషయంలో చాలా సీరియస్గా ఉండాలి. అత్యవసరమైతేనే తప్ప, లేదా వాటిని మళ్ళీ తిరిగి చెల్లించగలము అనే నమ్మకం ఉంటేనే తప్ప అప్పు చేయాలి తప్ప, అప్పు అనేది ఏదో టైంపాస్కి చేస్తాం అన్నట్లుగా చేసి దానిని అశ్రద్ధగా చూపిస్తే మాత్రం చాలా ప్రమాదాలు వస్తాయి. ఎందుకంటే అప్పు అనేది చాలా భయంకరమైనటువంటిది. అప్పు తీసుకునే సమయంలో బాగానే ఉంటుంది, కానీ అప్పు తీర్చే సమయంలో మాత్రం చాలా కష్టంగా ఉంటుంది. అందుకే అప్పులు ఎప్పుడైనా తీర్చుతాము అనే నమ్మకం ఉంటేనే తప్ప అనవసరంగా అప్పులు చేయకూడదు. అయితే ఇదే విధంగా చాలామంది అత్యవసరాలకి అప్పుని చేస్తూ ఉంటారు. ఆ అప్పుని ఎలా తీర్చాలో అర్థం కాక సతమతం అవుతూ ఉంటారు. అయితే అప్పులు కూడా తొలగిపోవాలి, డబ్బు ఇంట్లోకి రావాలి, లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఖచ్చితంగా రేపు శనివారం రోజు ఉప్పు నీటితో ఇలా చేయండి. ఇలా ఉప్పు నీటితో చేయటం వల్ల మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అంతేకాదు, లక్ష్మీదేవితో పాటు సకల దేవతలు మీ ఇంట్లోకి అడుగు పెడతారు. ఇంట్లో నుండి ఎప్పుడైతే నెగిటివ్ ఎనర్జీ అంటే చెడు శక్తులు బయటికి వెళ్ళిపోతాయో ఆ మరుక్షణమే దైవశక్తులు ఇంట్లోకి వస్తాయి. అందుకారణంగా ఇంట్లోకి లక్ష్మీదేవి అనుగ్రహం వచ్చి డబ్బు అనేది ఏదో ఒక రూపంలో వస్తుంది. మోసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి. డబ్బు సంపాదించే ఎన్నో మార్గాలు కనిపిస్తాయి. అంతేకాదు, జీవితమంతా ఆనందమయంగా మారుతుంది. ఎప్పటికీ తీర్చలేమేమో అప్పుని అనుకునేవారు కూడా ఈ చిన్న పరిహారం వల్ల మీరు అప్పుని కూడా తీర్చగలుగుతారు. ఇంతకీ ఉప్పుతో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. ఉప్పుతో చేసే ఈ పరిహారం వల్ల అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. ఉప్పుకి అనారోగ్య సమస్యలను నయం చేసే గుణం కూడా ఉంటుంది. గాలిలో ఉండే చెడు నెగిటివ్ ఎనర్జీని లాగేసుకునే శక్తి అధికంగా ఉంటుంది. అంతేకాదు, డబ్బుపై ఉన్న నెగిటివ్ ఎనర్జీని కూడా ఉప్పు లాగేసుకుంటుంది. అందువల్ల ఇంట్లోకి డబ్బు వస్తూనే ఉంటుంది. అన్నిటికంటే నరదృష్టి చాలా భయంకరమైనటువంటిది అని పండితులు వివరిస్తూ ఉన్నారు. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు. అలాంటి నరదృష్టిని తొలగించుకొని జీవితంలో కష్టాలు లేకుండా, డబ్బు సమస్యలు లేకుండా జీవించాలి అంటే రేపు శనివారం రోజు ఒక గ్లాసు ఉప్పుతో ఈ పరిహారం చేయండి. అయితే ముందు నిద్రించే సమయంలో ఒక గ్లాసుని తీసుకోండి. గాజు గ్లాసుని తీసుకొని అందులో గుప్పెడు రాళ్ళ ఉప్పుని వేయండి. అందులోనే నీటిని పొయ్యండి. నీరు అంటే నిండుగా తీసుకోండి, అలాగని కింద పడిపోయే విధంగా కాదు. నిండుగా నీరు కింద పడకుండా తీసుకోండి. అందులో గుప్పెడు రాళ్ళ ఉప్పుని వేయండి. ఒకటి బాగా గుర్తుంచుకోండి, అదేమిటి అంటే మీరు అయితే మీరు ఈ పరిహారం కోసం ఎట్టి పరిస్థితుల్లోనూ దొడ్డుప్పుని మాత్రమే తీసుకోవాలి. సన్నం ఉప్పు, వంటల్లో వాడే ఉప్పును అస్సలు తీసుకోకూడదు. సన్నం ఉప్పుతో మీరు ఏ పరిహారాలు చేసినా శూన్యం మాత్రమే, ఎందుకంటే ఎలాంటి ఫలితాలు రావు. దొడ్డుప్పుతో ఈ పరిహారాలు చేసినప్పుడే ఖచ్చితంగా మంచి ఫలితాలు వస్తాయి. అలా దొడ్డుప్పుని తీసుకొని గ్లాసులో వేసి నీటిని పోసి దానిని మీ తల చుట్టూరా ఏడుసార్లు తిప్పుకొని గ్లాసుని పట్టుకొని మీ కష్టాలన్నీ చెప్పుకోండి. కష్టాలు తొలగిపోవాలి, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి, లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అని మీ ఇష్ట దైవాన్ని కూడా వేడుకొని తర్వాత ఆ గ్లాసుని మీరు పడుకునే ముందు మీ మంచం కింద పెట్టుకోండి. అలా పెట్టుకొని నిద్రించండి. అలా నిద్రించాక మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచాక ఆ గ్లాసుని ఎడమ చేతితో తాకండి. అలా తాకేసి ఆ నీటిని ఎవ్వరు తొక్కని ప్రదేశంలో పోయండి. ఇలా పోయటం వల్ల కష్టాల నుండి విముక్తిని పొందుతారు. ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు శనివారం రోజు ఉప్పు ఒక గ్లాసు నీటితో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి.